Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో 8వ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ 2026 పోస్టర్లను విడుదల చేసిన మున్సిపల్ కమీషనర్. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం అనంతపురం ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, ఫిల్మ్ డైరెక్టర్ రషీద్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న 8వ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ 2026 పోస్టర్లను గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ని గుత్తి వాసులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఫిలిం సొసైటీ అధ్యక్షులు, ఫిలిం డైరెక్టర్ రషీద్ బాషా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గత 7 సంవత్సరాల నుంచి అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ కండక్ట్ చేయడం జరుగుతుందని, దీనికి షార్ట్ ఫిలిం తీసిన వారందరూ వారి యొక్క ప్రతిభను గుర్తించే విధంగా షార్ట్ ఫిలిమ్స్ అన్ని స్క్రీనింగ్ చేసి అందులో ఉన్న ఉత్తమ షార్ట్ ఫిలిమ్స్ పొందిన వారికి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వినియోగించుకోవాలని తెలిపారు. దీనికి ఇప్పటి నుంచి జనవరి 20 తేదీలోపు లఘు చిత్రాలు నిర్మించిన వారు పంపాలని, అలాగే 27వ తేదీ నుంచి 3 రోజులు స్క్రీనింగ్ చేయబడతాయని, 31వ తేదీ అవార్డు ఫంక్షన్ కార్యక్రమం నిర్వహిస్తామని, అలాగే 8వ అనంత ఫిలిం ఫెస్టివల్లో భాగంగా జనవరి 28 నుంచి ఏఐ క్రియేటివిటీ ట్రైనింగ్ క్లాసెస్ జరుగునని, అందుకు పాల్గొనేవారు ఈ నెల 20 లోపల తమ పేర్లను వాట్సాప్ ద్వారా నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు, ఫిలిం డైరెక్టర్ రషీద్ బాషా, గుత్తి కోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, short film producer, hero, director Vijayabhaskar Chowdary, municipal సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఆల్రెడీ మనం కలెక్టర్ గారి చేతి మీదుగా లాంచ్ చేసేసాము.
ఓకే.
అలాగే ఉరవకొండ చేశాము, కదిరి చేశాము, ఇప్పుడు గుత్తిలో మీ చేతుల మీదుగా. సార్ ఇంతవరకు ఓపెన్ చేయండి సార్. ఇంతవరకు 7 అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్ నిర్వహించాం సార్. దగ్గర దగ్గర 450 మందికి పైగా షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరినీ మనం ఒక ప్లాట్ఫామ్ చేస్తున్నాము.
సార్ ఇక్కడ చూడండి రషీద్.
సార్ మీ చేతుల మీదుగా వాళ్ళకి ఇది
నిలువు.
విజయభాస్కర్.
నా.
సో ఈ గుత్తికి సంబంధించిన షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నాము.
ఇక్కడ చూడండి సార్ అంతా.
సో ఈ నెల 20వ తేదీ లోపు మీరు తీసిన షార్ట్ ఫిల్మ్స్ పంపించండి. మీరు తీసిన అందులో నుంచి హీరో, హీరోయిన్, ఎడిటర్, కెమెరామెన్ ఇలా 22 కేటగిరీలకు గాను అవార్డులు ఇస్తున్నాము. దానితో పాటు సోషల్ అవేర్నెస్ని కల్పించే విధంగా, అది డ్రగ్స్ మీద కావచ్చు, కల్చర్ అండ్ హెరిటేజ్ మీద కావచ్చు, రైతు సమస్యల మీద కావచ్చు, వాటి మీద తీసిన ఫిలిమ్స్ అయినా సరే మాకు పంపిస్తే మేము వాళ్లకు 20వ తేదీలోపు పంపించాలి. 31వ తేదీ జరిగే అవార్డు ఫంక్షన్లో వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు 28వ తేదీన ఒక ఇంపార్టెంట్ ట్రైనింగ్ సెషన్ ఉంటుంది ఏఐ టూల్స్ మీద. మీకు పాటలు రాయడం కానీ లేదా స్క్రిప్ట్ చేయడం కానీ రాకపోయినా ఒకే ఒక రోజులో ఏఐ టూల్స్ని ఉపయోగించి పాటలు రాయడం ఎలా, వాటిని మ్యూజిక్ కంపోజ్ చేయడం ఎలా, వాళ్ళ ఆ మ్యూజిక్ చేసిన దాని మీద సెలబ్రిటీలు బాలకృష్ణ కావాలా, చిరంజీవి కావాలా, వాళ్ళందరి చేత ఆ సాంగ్లకి డ్యాన్స్ చేయించే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఒక్క రోజులో మీరు నేర్చుకోగలుగుతారు. వీలుంటే ఈ ట్రైనింగ్ సెషన్లో కూడా మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, ఈ అవకాశం ఇచ్చిన మీకు నేను ప్రత్యేకంగా thank you చెప్పుకుంటున్నాను సార్.
Thank you. Thank you అండి. అసోసియేషన్ డైరెక్టర్ శ్రీ రషీద్ గారికి మరియు గుత్తికోట సంస్థ ప్రెసిడెంట్ మన గుత్తికోట విజయభాస్కర్ గారికి, ఈరోజు అనంత షార్ట్ ఫిల్మ్ గురించి వీళ్ళు డిస్ట్రిక్ట్ వైజ్గా ఏమైనా షార్ట్ ఫిల్మ్ తీసిన వాళ్ళు కానీ, ఇంకేమైనా చిన్న చిన్న అవేర్నెస్ చేసిన క్యాంపెయిన్ కానీ, సోషల్ మీడియాలో చేసిన ఎటువంటి క్యాంపెయిన్స్ కూడా వీళ్ళు దృష్టికి తీసుకొచ్చినట్టు వాళ్ళకు మోటివేట్ చేస్తూ వాళ్ళను ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి వాళ్ళని ఫ్యూచర్ను కెరీర్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుంది.
First
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో అందరూ భాగస్వామి కావాలని, దీనిలో బాగా పంచుకోవాలని, అలాగే గుత్తికోట యొక్క ఎవరు షార్ట్ ఫిల్మ్ తీసి ఉన్నా కానీ అవి కూడా వీళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళు హైలైట్ చేస్తారు.
Guthikota Guthikota
మన గుత్తికోట ప్రాంతం యొక్క అభివృద్ధికి మీరందరూ సహకరించిన వాళ్ళు అవుతారు.
Yes.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారని, అలాగే రషీద్ గారికి, మన విజయభాస్కర్ గారికి ఈ సందర్భంగా వాళ్ళు ఇంత కృషి చేస్తున్నందుకు అభినందిస్తున్నాను. Thank you.
ఇవి మీకు సాఫ్ట్ కాపీస్ కూడా పెడతాను.
విజయభాస్కర్ అక్కడ సార్ రండి, అక్కడ రండి.
ఇప్పుడు మీరు
Sir, మీరు రండి సార్, మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్.
ఇది AI film making.
Okay.
Okay, so ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 8వ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నాము అనంతపురం వేదికగా. అనంతపురం జిల్లాకు సంబంధించిన ఎందరో కళాకారులు ఉన్నారు, వాళ్ళకి నేర్చుకోవాలని ఉంటుంది. సో ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అనేది ప్రతి ఒక్క మొబైల్లోనూ ఉంది, ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. సో వాళ్ళు జస్ట్ మొబైల్ ఉపయోగించి పాటలు వాళ్ళకి రాయడం అనేది రాకపోయినా ఎలా రాయాలో నేర్పిస్తాము. వాళ్ళకి మ్యూజిక్ సెన్స్ అనేది కూడా లేకపోయినా మ్యూజిక్ అనేది ఎలా కంపోజ్ చేయాలో నేర్పిస్తాము. వీటితో పాటు సెలబ్రిటీల చేత ఆ పాటలకు డ్యాన్స్ చేయించేటట్టుగా ఆ వీడియోస్ అనేవి కూడా క్రియేట్ చేయడం నేర్పించడం జరుగుతుంది. 28వ తేదీన జరగబోయే ఈ ట్రైనింగ్ వర్క్షాప్లో మీరందరూ పార్టిసిపేట్ చేయండి.
ఎక్కడ
మీ పేర్లను 20వ తేదీ లోపు నమోదు చేసుకోవాలి. అనంతపురంలో ఉండే విద్యుత్ కళా వేదిక బేస్డ్ మీద అక్కడ అనంతపురం ప్రివ్యూ థియేటర్లో ఈ ట్రైనింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో మీ పేర్లను 20వ తేదీలోగా నమోదు చేసుకోవాలి. సో ఈరోజు ఇక్కడ గుత్తికోట సంరక్షణ సమితికి సంబంధించిన విజయభాస్కర్ గారు మనతో ఉన్నారు. ఈయన ఏపీ స్టేట్ అవార్డు, యోగాంధ్ర మీద చేసిన ఆ డాక్యుమెంటరీ ఫిల్మ్ గాను ఏపీ స్టేట్ నుంచి అవార్డు తీసుకున్నారు. సో ఈ చరిత్ర మీద సంరక్షణ చేస్తూ, కట్టడాలని వీటన్నిటిని సంరక్షణ చేస్తూ, పర్యావరణాన్ని మీద అవగాహన కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన చేతుల మీదుగా ఈ పోస్టర్ లాంచ్ చేయాలని.
sir, thank you sir, thank you very much sir. పట్టుకోండి సార్. ఇది.
అది మీరు కూడా చేశారు. ఓకే సార్, ఈ సందర్భంగా ఏఐ టూల్స్ మీద ఈ యొక్క కార్యక్రమాన్ని నా చేత మున్సిపల్ కమిషనర్ దగ్గర చేయించిన దానికి రషీద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏమంటే ఈ యోగాంధ్రలో కూడా అనంతపూర్లో మన గుత్తికోట చరిత్రను చూపించడం జరిగింది. అప్పుడు రషీద్ గారు అక్కడ జడ్జిగా ఉన్నారు సార్, మీరు ఆ సెలెక్ట్ చేయడంలో. అప్పుడు నాకు ప్రేరణ ఎవరంటే మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే ఇక్కడ ఉన్న సిబ్బంది. అన్న అక్కడ షార్ట్ మూవీస్ ఏదో యోగాంధ్రలో వచ్చినా మీరు అప్లై చేయండి అన్న అంటే నేను వెంటనే మన పోయిన కలెక్టర్ వినోద్ కుమార్ గారి ఆ వీడియోస్ అన్నీ బాగా ఎడిట్ చేసి ఒక ఏ టైప్లో పంపించాను. అది నాకు సెలెక్ట్ చేయడంలో పాత్రలో ఈ ఇద్దరి పాత్ర ఉందనడంలో కూడా గొప్పతనం ఉంది. ఈ ప్రాంతవాసులకు షార్ట్ మూవీ తీసే వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే, సార్ గారు ఈ అనంత షార్ట్ మూవీస్ ఫెస్టివల్ 2026 చేస్తున్నారు కాబట్టి మీరందరూ ఈ యొక్క గుత్తికోట ప్రాశస్త్యం అయితేనేమి, ఇంకా సోషల్ అవేర్నెస్ అయితేనేమి, ఇవన్నిటి మీద మన గుత్తి ప్రాంతంలో మీరు షార్ట్ మూవీస్ తీసి ఆ యొక్క ఫంక్షన్లో పాల్గొని అవార్డులు తీసుకొస్తారని, గుత్తికి పేరు తెస్తారని సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి, రషీద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
So municipal commissioner గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Sir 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 sir, okay sir.
Thank you very much.
Okay, thank you.
కొంచెం హైట్ హైట్.
Hello Gooty people, Gooty నగర ప్రజలకు నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను ఫిలిం మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. సో ప్రతి సంవత్సరం అనంతపురం జిల్లా వేదికగా లఘు చిత్రకారులకు, నటులకు, దర్శకులకు, రచయితలకు అందరినీ ఒక వేదిక కల్పించి వాళ్లకు 8వ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ద్వారా 22 కేటగిరీల్లో అవార్డులు ఇవ్వదలుచుకున్నాము. మీరు తీసిన ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, డాక్యుమెంటరీస్ కావచ్చు, షార్ట్స్ అండ్ రీల్స్ కావచ్చు, సో ఏవైనా సరే 20వ తేదీలోగా మాకు పంపించండి.
ఈ నెల
ఈ నెల 31వ తేదీన జరగబోయే అవార్డు ఫంక్షన్లో మీకు అవార్డ్స్ అనేవి ప్రదానోత్సవం జరుగుతుంది. Thank you. ఇదొకటి. సో 8వ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా ఈ నెల 28వ తేదీన ఏఐ టూల్స్ ద్వారా పాటలు రాయడం, మ్యూజిక్ కంపోజిషన్ చేయడం, ఆ మ్యూజిక్ మీద సెలబ్రిటీల చేత డ్యాన్స్ చేయించడం లాంటి వీడియోస్ మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి హైదరాబాద్ నుంచి గెస్ట్ వస్తున్నారు. సో వాళ్ళ సమక్షంలో జరగబోయే ఈ ట్రైనింగ్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే 20వ తేదీలోగా మీ పేర్లను నమోదు చేసుకోండి. అండ్ 28వ తేదీన ఈ ట్రైనింగ్ అనేది అనంతపురం వేదికగా జరుగుతుంది. సో అందరూ ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సరిపోయిందా?
ఒక నిమిషం.
అందరికీ నమస్కారం అండి. మన గుత్తి ప్రాంతంలో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. మీకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. అనంతపురం నుంచి ఒక మన ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది. 20 తారీఖు లోపల మీరు అందరూ పేరు నమోదు చేసుకొని మీరు తీసిన షార్ట్ మూవీలు అయితేనేమి, స్కిట్లు అయితేనేమి, అలాగే రీల్స్ అయితేనేమి, గుత్తికోట మీద అయితేనేమి, ఇంకా మీరు సోషల్ వర్క్స్ అయితేనేమి, ఇంకా ఎన్నో సామాజిక కార్యక్రమాలపైన మీ యొక్క టెక్నాలజీని ఉపయోగించి మీరు తీసిన రీల్స్ని 20 తారీఖు లోపల ఒకటి మీకు వాట్సాప్ నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి మీరు మెసేజ్ చేసి అవార్డులు పొందాలని గుత్తి ప్రజలందరికీ, కళాకారులందరికీ కోరుతున్నాను. అలాగే ఏఐ టూల్స్ టెక్నాలజీ కూడా మీకు నేర్పించడానికి సుముఖంగా ఉన్నారు అనంతపూర్ ఫిలిం అసోసియేషన్ రషీద్ గారు, ప్రెసిడెంట్ గారు. ఈరోజు గుత్తికి రావడం జరిగింది. వారికి గుత్తి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఏఐ టూల్స్ ద్వారా మీరు ఎన్నో అద్భుతమైన ప్రయోగాలు చేయొచ్చు. ఒక స్కిట్లు అయితేనేమి, పాటలు అయితేనేమి, అన్నీ చేసుకోవచ్చు. మీకు ఎంతో టైం సేవ్ అవుతుంది. వచ్చేది రాబోయేదంతా ఏఐ యుగం కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని గుత్తి ప్రజలందరి తరపున గుత్తికోట విజయభాస్కర్ కోరుతున్నారు. Thank you అండి.